హాయ్ హలో எல்லாருக்கும் వణకం. Welcome to my channel special journey. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే చిలకడ దుంపలతో ఇవాళ చిలకడ దుంపల హల్వా అయితే ప్రిపేర్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది పిల్లలు ఉడికించినా కర్రీ చేసినా తినరండి. అలాంటి పిల్లల కోసం ఇలా స్వీట్ ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాము. రెండు చిలకడ దుంపలు పెద్దవి తీసుకున్నాను, ఇవి ఒక పావు కేజీ ఉంటాయి. కొంచెం జీడిపప్పు, రెండు స్పూన్ల బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు బెల్లము, పావు కప్పు నెయ్యి, ఇవేనండి ఇంగ్రీడియంట్స్. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని చిలకడ దుంపలను కడుక్కుని ఇలా ముక్కలుగా చేసుకుని కొంచెం వాటర్ వేసి మూత పెట్టేసి సిమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంటే ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోతే, చల్లారిన తర్వాత పైన పొట్టు అనేది తీసేసుకోండి. చిలకడ దుంపల్లో మంచి ఫైబర్ ఉంటుందండి. ఇది డైజెషన్కి అయితే చాలా మంచిది. అండ్ విటమిన్ ఏ ఉంటుంది, కంటి చూపుకి చాలా మంచిదండి విటమిన్ ఏ. చిన్నపిల్లలకి తప్పకుండా, ఎదిగే పిల్లలకి ఈ ఫుడ్ అయితే కంపల్సరీ పెట్టాలండి. చిలకడ దుంపల్ని ఎక్కువగా చైనాలో అయితే బాగా పండిస్తారు అండ్ వాళ్ళైతే చాలా వెరైటీలు చేస్తారండి. ఇప్పుడైతే పొట్టు తీసిన చిలకడ దుంపల్ని ఇలా ఒక స్మాషర్తో కానీ ఒక ఫోక్తో కానీ ఇలా మ్యాష్ చేసుకోండి, పక్కన పెట్టుకోండి దాన్ని. నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని వన్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుని జీడిపప్పులు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన జీడిపప్పుల్ని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోండి. సేమ్ అదే ప్యాన్లో బెల్లము ఒక గ్లాస్ వాటర్ వేసి బెల్లం కరిగిన తర్వాత సూజీ రవ్వను కూడా వేసి మిక్స్ చేస్తూ ఉండండి. ఉండలు కట్టకుండా ఒకసారి మొత్తం మిక్స్ అయిన తర్వాత ఒక వన్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మ్యాష్ చేసి పెట్టుకున్న చిలకడ దుంపలను కూడా దీంట్లో కొంచెం కొంచెం వేస్తూ ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కూడా హల్వా లాగా మెత్తగా సాఫ్ట్గా వచ్చేలాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనం మధ్య మధ్యలో ఇది మొత్తం మిక్స్ అయిన తర్వాత మధ్య మధ్యలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటూ ఇది కలుపుకుంటూ ఉండాలి. మీకు ఒక ఇంట్రెస్టింగ్ అనే విషయం చెప్తానండి. చిలకడ దుంప హెల్త్కే కాదండి, స్కిన్కి కూడా యూస్ చేస్తారంట. కాస్మెటిక్స్లో కొన్ని కాస్మెటిక్స్లో అయితే చిలకడ దుంపని యూస్ చేస్తారంట. పిగ్మెంటేషన్ తగ్గించడానికి బాడీ లోషన్లో అండ్ స్క్రబ్బుల్లో అయితే యూస్ చేస్తారంట. నాకు ఈ మధ్యనే తెలిసింది చిలకడ దుంప మన హెల్త్కే కాదండి, స్కిన్కి కూడా ఇలా యూస్ అవుతుందనేసి. ఇప్పుడైతే ఫైనల్గా నేను క్యారమలైజ్ చేసుకున్న షుగర్ని అయితే వేస్తున్నాను, ఎందుకంటే హల్వా కలర్ రావడం కోసము. ఏం లేదండి, త్రీ స్పూన్స్ షుగర్ తీసుకుని స్టవ్ మీద ఒక గిన్నెలో పెట్టుకుని కొంచెం వేడి చేస్తే ఇలా క్యారమలైజ్ అయిపోతుంది. దాన్ని అయితే దీంట్లో వేసుకుని ఇలా ఒకసారి అయితే మిక్స్ చేసుకొని మనకి పర్ఫెక్ట్ హల్వా కలర్ అయితే వస్తుంది. ఎక్కడ ఉండలు అనేది లేకుండా ఒక స్మాషర్తో కానీ ఇట్లా ఒక గరిటతో కానీ వాటిని నలుపుకుంటూ ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే సాఫ్ట్గా అనేది వస్తుంది.
ఇదైతే చాలా హెల్త్కి మంచిదండి. పిల్లలకి తప్పకుండా పెట్టండి. కంటికి, స్కిన్కి అన్ని విధాలు కూడా చాలా మంచిది. ఇలా హల్వా లాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా కానీ. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. సో ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఫైనల్గా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడైతే మనం జీడిపప్పులు వేసుకుని సర్వ్ చేసేసుకుంటామే. మన టేస్టీ టేస్టీ చిలకడ దుంపల హల్వా అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. వేడిగా తిన్నా చల్లగా తిన్నా టేస్ట్ అయితే సేమ్ హల్వా లాగా అద్దరిపోద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. నా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.